సో మామూలుగా తెలుగులో అవకాశం మీకు వచ్చినప్పుడు చేద్దాం, ట్రై చేద్దాం అనుకున్నారా? లేదంటే తెలుగులో అవకాశం కోసం ఎప్పుడైనా వెయిట్ చేయడం కానీ?
It was, అంటే ఇది ఎలా ఉందంటే, నేను కన్నడలో సీరియల్ చేస్తున్నప్పుడు that was the last day of my shoot. ఆ రోజుకి ఇంకా ఫినిష్.
ఓకే.
సడన్ గా కాల్ వచ్చి ఈవినింగ్ ఆడిషన్ ఉంది అంటే నేను ఇది గోరింటాకు అనే సీరియల్కి ఆడిషన్ ఇచ్చాను. అది అయిన తర్వాత 2-3 మంత్స్లో they called me that you are selected, మీరు హైదరాబాద్ రావాల్సి వస్తుంది. నాకు అప్పుడు కొంచెం కొంచెమే తెలుగు వచ్చేది. I love to learn languages.
Okay.
So అప్పుడు దాకా నాకు తెలుగు ఒక్కటే సరిగా నేర్చుకోలేదు, because నా సరౌండింగ్స్లో అంతమంది దొరకలేదు నాకు తెలుగు వాళ్ళు.
ఓకే.
తమిళ్ బರುತ್ತೆ వస్తుంది, మలయాళం, మరాఠీ I can speak, Telugu ఒక్కటి నేర్చుకోలేదు. సో నాకు ఒక్క ఉండే, అరే ఎట్లా రా తెలుగు నాకు రాదు కదా ఎట్లా, నాకు భయం ఉండే.
<chuckles>
Because ఏదైనా మిస్గా అటు ఇటు మాట్లాడితే ఏం అర్థం వస్తుందో, ఏం అర్థం వస్తుందో తెలీదు.
బూతులు వచ్చేస్తాయి.
పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు, వాళ్ళ ముందు నేను అట్లా ఎలా మాట్లాడతా అని ఒక దీంట్లో ఉన్నప్పుడు సెలెక్ట్ అయ్యి వచ్చి, రియల్ అండి, 1.5-2 మంత్స్లో I start talking whole Telugu.
Yes. ఇప్పుడు ఫ్లూయెంట్‌గా తెలుగు అబ్బాయి లాగానే ఉంటారు చూడడానికి కూడా మీరు.
ఇప్పుడు నేను ఈ ఫ్లూయెంట్గా,
<chuckles>
వాళ్ళు అలా నన్ను రిసీవ్ చేసుకున్నారు కాబట్టి నేను ఇలా ఉన్నాను.
హ్మ్.
లేదంటే నా how can it, ఒక్క సైడ్ నుంచి కాదు ఇది, జనాలు అంత ప్రేమించారు కాబట్టి I became their son, brother or sister, whatever it.
అంతే. హ్మ్. హ్మ్. Yes. అంటే ఇన్ని లాంగ్వేజెస్‌లో వర్క్ చేశారు కదా మీరు. తెలుగులో చేయడం ఎలా అనిపిస్తుంది? ఎంత డిఫరెంట్ ఎక్స్‌పీరియన్స్ ఏమైనా ఫేస్ చేసారా ఇక్కడ?
నేను వేరే వేరే ప్రాజెక్ట్స్ అన్నీ చేశానండి. తెలుగులో something like home, come home, welcome home లాగా నేను చేసినా nikhil, నేను చేసినా nikhil, అదొక ప్రేమ అలా ఫిక్స్ చేసేసారు నాకు.
హ్మ్. okay. <chuckles> హ్మ్. Okay. Yes.
nikhil ఏం చేసినా నిఖిలే.
హ్మ్.
ఇంకా
యెస్. ప్రెజెంట్ ఏ ప్రాజెక్ట్స్‌తో బిజీగా ఉన్నారు? తెలుగు ప్రాజెక్ట్సేనా? లేదంటే వేరే అదర్ లాంగ్వేజెస్ ప్రాజెక్ట్స్ ఉన్నాయా?
ప్రస్తుతానికి తెలుగులోనే బిజీ ఉన్నానండి.
అవునా?
వీళ్ళే నన్ను ఫ్రీ చేయట్లేదు కాబట్టి వీళ్ళు పట్టుకు పెట్టేసుకున్నారు.
ఇంక సెట్ అయిపోయారు ఇక్కడ. <chuckles>
సో వీళ్ళు నన్ను ప్రేమించేదాకా నేను ఇక్కడే ఉంటాను.
హైదరాబాద్ హోమ్ అయిపోయింది. హోమ్ టౌన్ అయిపోయింది.
ఇదే అయిపోయింది.
<chuckles>
ఇంకా చెప్పాలంటే మా ఊర్లో ఉన్న ఇల్లు ఇప్పుడు అత్తారి ఇల్లు అయిపోయింది నాకు.
<laughs> ఎప్పుడో వెళ్లి రావడం అలా.
మధ్యలో ఫ్రీ ఉన్నప్పుడు ఇటు వెళ్ళొస్తున్నా. యా,
సో, ఈ తెలుగు స్టేట్స్‌లో అంటే ఏపీ అండ్ తెలంగాణలో మీకు బాగా ఫేవరెట్ ప్లేస్ ఏది?
నాకు రెండు ప్లేసెస్ ఇష్టం అండి. అంటే పర్టిక్యులర్గా
హ్మ్. అంటే ఈ ప్లేస్‌కి మనం వెకేషన్ టైమ్‌లో ఈ ప్లేస్‌కి
నేను చాలా ప్లేసెస్ చూసుకున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ వైజాగ్ వెళ్ళాలనుకున్నాను, పాపికొండల అక్కడికి వెళ్ళాలనుకున్నాను, భీమవరంలో మొన్న భీమవరం వెళ్ళొచ్చా.
హ్మ్. చాలా బావుంది. నిన్నే భీమవరం ఎళ్ళొచ్చారు. <chuckles>
యాక్చువల్లీ భీమవరంలో నేను సంక్రాంతికి వెళ్ళాలని అనుకున్నాను, అక్కడ చాలా బాగుంటుంది.
చాలా బావుంటుంది. అవును.
అండ్ నిజంగా నాకు చికెన్ పచ్చడి అంటే ఇష్టం అని అక్కడి నుంచి ఎక్కడెక్కడ ఇప్పుడు
నాన్ వెజ్ పికిల్స్ బావుంటాయి అక్కడ. అవును.
వాళ్ళందరూ మొన్న పంపించారు నాకు యాక్చువల్లీ వెళ్ళినప్పుడు.
వావ్! <chuckles>
ఇంకేం కావాలండి యాజ్ అన్ ఆర్టిస్ట్ మనం అనుకుందే.
అంతేగా.
నాకు నేను ఆస్తులు గీస్తే బోర్డు నుంచి రెండు రాష్ట్రాల ప్రేమలు ఉన్నాయి, ఇంకేం కావాలి నాకు దానికన్నా.
అంతే. <chuckles> మామూలుగా ఫ్రీ టైమ్‌లో మీకు బోర్ అనిపించినా, లేదంటే కొంచెం సాడ్‌గా, లోన్‌లీ ఫీల్ వచ్చినప్పుడు ఏదైనా ప్లే
నన్ను లోన్లీగా ఇస్తేనే కదా అనిపించేది.
అంతేనా?
వీళ్ళు వదలట్లేదు కదా నన్ను, లోన్లీగా ఉండడానికి ఇవ్వట్లేదు ఎవరు నాకు, లేదు.
అవకాశమే లేదు.
So I'm happy.
హ్మ్.
అంటే మన ప్రొడక్షన్ ప్రొడ్యూసర్స్ ఛానల్స్ కావచ్చు, they keep on giving me work, which is very blessed again. అలాగే జనాలు కూడా నన్ను కంటిన్యూస్గా ప్రేమిస్తున్నారు, ఆదరిస్తున్నారు. That is again a very big thing.
Okay.
ఇంకేం కావాలి? నేను ఆర్టిస్ట్ అవ్వాలనుకున్నప్పుడు ఎందుకు ఆర్టిస్ట్ అవ్వాలనుకుంటా? జనాలను గుర్తించాలి, నాకు నేను మంచి మంచి ప్రాజెక్ట్స్ చేయాలి, ఫేమ్ రావాలి. I'm done, I'm doing it, they are giving it, simple as that.
Yes. Good.
చాలు, అయిపోయింది. నా ఆస్తి సంపాదించుకున్నాను.
మామూలుగా చాలా మందికి ఉంటుంది, ఒక యాక్టర్గా నిలదొక్కుకోవాలన్నప్పుడు ఒక డ్రీమ్ ప్రాజెక్ట్ ఏదైనా ఉంటుంది మనసులో, ఇలాంటి ప్రాజెక్ట్ ఒక్కటి చేయాలి అని చెప్పేసి అనిపిస్తుంది. మీకేంటి అది డ్రీమ్?
నాకు విలన్గా సినిమాస్లో ఎంటర్ అవ్వాలని,
మూవీస్లో. ఓకే. ఎలా అంటే విలనిజం అంటే డిఫరెంట్ కైండ్ ఆఫ్ విలనిజం ఉంటుంది.
డిఫరెంట్ కైండ్ ఆఫ్ జానర్ అంటే ఆల్రెడీ చాలా మంది ఉన్నారు, చాలా మంది చేశారు, చేస్తున్నారు. నాకు విలన్గా ఎంటర్ అవ్వాలని ఇండస్ట్రీలో చాలా ఇష్టం.
అవునా?
I don't know why, but నాకు ఇష్టం.
అంటే హీరోగా ఆదరించారు ఆడియన్స్, మీరు ఇట్లా విలనిజం చూపిస్తే తట్టుకోగలరంటారా?
ప్రేమించే వాళ్ళు ఎలా ఉన్నా ప్రేమిస్తారండి. దాంట్లో క్యారెక్టరే కదా, నేను మారట్లేదు కదా, మనిషి సేమే కదా.
<laughs>
నేను just doing my work. So ఆ వర్క్లో నాకు ఈ షేడ్, ఇలాంటి షేడ్స్ ఇష్టం.
ఓకే.
సో యా, ఎందుకంటే చాలా మందిని చూసాను నేను. విజయ్ సేతుపతి గారు, Fahadh Faasil, look at them, they are hero in their.
Okay. Yes. They are అస్సలు లెజెండ్స్.
So అంటే నాకు ఇంకా నేను ఫిక్స్, ఇంకా నేను have to go as a villain to the industry.
<laughs>
I'm hoping ఎవరైనా గుర్తు చేసి నన్ను పిలిస్తే ప్లీజ్ పిలవండి అని.
తదాస్తు, రావాలి మీకు అవకాశం.
అసలు చూడాలి.
<laughs> సో అలాంటి ప్రాజెక్ట్ చేయడం మీకు ఇష్టం.
సో అంటే మెయిన్లీ పవన్ కళ్యాణ్ అండ్ అర్జున్, పవన్ కళ్యాణ్ గారు అండ్ అల్లు అర్జున్ గారితో.
ఓహో!
నేను డాన్స్ అనేది నేర్చుకుందే మన అల్లు అర్జున్ గారు చూసి. అల్లు అర్జున్ గారు, మన Prabhudeva and Michael Jackson.
ఓకే.
So these three are the inspiration.
okay. అస్సలు చాలా బాగా చేస్తారు.
So ఆ స్టైల్, ఆర్యాలో ఆయన వేసుకున్న స్టెప్స్, బట్టలు గిట్లు, I have the sets. ఇప్పుడు పట్టట్లేదు అంతే తానే. <laughs> నాకు ఆ షూస్ ఆయన వేసి ఒక డీజేలో స్టైల్ చూపించేది, oh I was like have to work with.
<laughs>
అప్పుడు నేను ఇండస్ట్రీలో లేను, I have to meet him అనేది. ఇప్పుడు I have to work with him అనేది చూద్దాం ఎప్పుడు అవుతుందో.
<laughs> ఓకే.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు?
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బాడ్కవ్.
Bye bye.
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి, మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల గట్టున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. కూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులు నేను వాడుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోగొడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైట్లో మంటేసి పొదల చటున పందిరి.